ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా షర్మిల గారు ఈరోజు బాధ్యతలు తీసుకోబోతున్నారు. నిన్న హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో కేవీపీ రామచంద్రరావు, రఘువీరారెడ్డి గారితో కలిసి షర్మిల గారు ఇడుపులపాయకు వచ్చి రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర నివాళి అర్పించి అక్కడి నుంచి కడపకెళ్ళి ఉదయం కడప నుంచి బయలుదేరి విజయవాడ వచ్చి ఆ కానూరులో ఉన్న ఫంక్షన్ హాల్లో ఆమె పిసిసి అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు. And at the same time YSR Congress పార్టీకి సంబంధించిన అత్యంత కీలకమైన నాయకుడు విజయసాయి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద నిప్పులు జరిగారు. 2004 నుంచి 14 వరకు దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించడానికి కారణం ఆంధ్రప్రదేశే. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ని ఆ స్థాయిలో గౌరవించుకుంటే, ఆ స్థాయిలో వాళ్ళకి అధికారం ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ సహాయం చేస్తే, ప్రతిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఎంత దారుణమైన ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుందో మనం చూసాం. ఏ ఏ మేలు కూడా అంత ఏమంటారు, వాళ్ళ అధికారాన్ని 10 ఏళ్ళు చలాయించడానికి కారణమైన ఆంధ్రప్రదేశ్కి పాజిటివ్గా కాంగ్రెస్ పార్టీ తీసుకోలేకపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బతికి బట్టకట్టే సమస్యనే లేదు. ఒకానొక దశలో అవసరమైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పామునైనా విశ్వసిస్తారేమో కానీ, పామునైనా నమ్ముతారేమో కానీ కాంగ్రెస్ పార్టీని మాత్రం నమ్మరు అని చెప్పి షర్మిల బాధ్యతలు తీసుకోబోతున్న వేళ షర్మిల ఏపీసీసీ అధ్యక్ష పీఠం మీదకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుంది. ఆ డ్యామేజ్ మనం అధికారంలోకి రావడం కోసం ఉపయోగపడుతుంది అని చెప్పి అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని విపక్ష కూటమి వాళ్ళ మీడియాలు ఆనందంతో తేలియాడుతూ ఉన్న వేళ, ఆనందడోలికల్లో మునిగి తేలుతూ ఉన్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలకమైన నాయకుడు ఏకంగా పామునైనా నమ్ముతారేమో కానీ ఇక్కడ వీళ్ళ నమ్మే పరిస్థితి ఉండదు అని చెప్పి కామెంట్ చేయడం మస్త్ ఇంట్రెస్టింగ్ అనిపించింది.